హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఈరోజు వీడియోలో నోట్లో నీళ్లూరించే మామిడికాయ ముక్కల పచ్చడిని చాలా రుచిగా, సింపుల్గా, విత్ కొలతలతో పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ మామిడికాయ ముక్కల పచ్చడిని అలా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి కలుపుకుని తింటే అద్దిరిపోద్ది. మీరు కూడా మామిడికాయ పచ్చడిని మంచి రుచిగా చేయాలి అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. mamidikaya mukkala pachadi పెట్టడానికి నేను 5 మీడియం సైజ్ మామిడికాయల్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కళాయిలోకి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు వేసి అవి చిటపటామని కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకుని వాటిని మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసుకుని పక్కనుంచుకోవాలి. కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని ఇంట్లో ఉన్న గ్లాస్తో కానీ కప్తో కానీ వేరొక గిన్నెలోకి కొలుచుకోవాలి. నేను తీసుకున్న మామిడికాయ ముక్కలు కరెక్ట్గా 4 కప్పుల వరకు వచ్చాయి. కొలిచిన మామిడికాయ ముక్కల్లోకి 2 స్పూన్ల పసుపు, మెంతులు ఆవాలు పొడి, 20 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో అరకప్పు కారం వేసుకోవాలి. అలాగే అదే కప్పుతో పావు కప్పు గల్లుప్పు వేసుకుని అరకప్పు వేరుశనగ నూనె కూడా మామిడికాయ ముక్కల్లో వేసి అంతా బాగా కలిసేటట్టు మామిడికాయ ముక్కలకు ఉప్పు కారం పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇవే కొలతల ప్రకారం ఎన్ని కేజీల ముక్కల పచ్చడి అయినా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ బాగా కలిసేటట్టు పచ్చడి కలుపుకున్న తరువాత పచ్చడిని జాడీలో కానీ బాక్స్లో కానీ స్టోర్ చేసుకోవాలి. ఇలా పెట్టిన mamidikaya mukkala pachadi 15 నుంచి 20 రోజుల వరకు మాత్రమే నిల్వ ఉంటుంది. ఈ mamidikaya mukkala pachadi తినడానికి 24 గంటల సేపు ఊరితే సరిపోతుంది. ఒక రోజంతా పచ్చడి బాగా ఊరిన తరువాత బాక్స్ మూత తీసుకుని పచ్చడి అంతా బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే పచ్చడిలో ఉప్పు కారం చూసి సరిపోకపోతే వేసి సరిచేసుకోండి. ఇలా కలుపుకున్న మామిడికాయ ముక్కల పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకుని అందులో నెయ్యి వేసి కలుపుకుని తింటే టేస్ట్ అద్దరిపోయిందనుకోండి. ఇంకా ఏ కర్రీ అవసరం లేదండి, పచ్చడితోనే అన్నం మొత్తం తినేస్తారు. mamidikaya mukkala పచ్చడిని ఈ విధంగా చేసుకుని అన్నంలో వేసి కలుపుకుని తింటుంటే మామిడికాయ ముక్క పంటి కింద నలిగి కరకరలాడుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి మామిడికాయ ముక్కల పచ్చడిని ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.